ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. నూట నలభై ఏడవ సంకీర్తన పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేస్తే, ఈ రాత్రి దేవుడు మీ సరిహద్దులలో సమాధానమును దయచేయాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ రాత్రంతయు మిమ్మల్ని తృప్తిపరుస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే అన్న వచనము ప్రకారము, అవును ప్రియులారా, ఆయన మీ సరిహద్దులలో సమాధానమును అనుగ్రహిస్తాడు. మరి మంచి గోధుమలతో మిమ్మల్ని తృప్తిపరుస్తానని ప్రభు ఈ రాత్రి వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి నేను యేసు నామములో ఈ ఆశీర్వాదాన్ని మీ మీదికి దిగిరావాలని మీ నిమిత్తము కన్నీటితో ప్రార్థిస్తున్నాను. అవును, ఈ రాత్రి మీ సరిహద్దులకు శాంతి కలగాలి. పరిశుద్ధ లేఖన భాగము మనము చదివినట్లయితే, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక అన్న వచనము ప్రకారము ప్రియులారా, యెరూషలేము సమాధానము కొరకు ప్రార్థించినట్లయితే మీ ప్రాకారములలో నెమ్మది కలుగుతుంది. యెరూషలేము దేవుని సింహాసనము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, నీతివంతమైన జీవితాన్ని గడపడము ద్వారా ఎల్లప్పుడూ దేవునితో సమాధానము కలిగి ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు నీతివంతముగా జీవించడము చేత దేవుని సింహాసనము ఎదుట సమాధానమును కలిగి ఉంటారు. అప్పుడు మీరు మీ ప్రాకారములలోను మీ ఇంటిలోనూ మరి మీ హృదయాలలో మరియు మీరు చేసే ప్రతి దానిలో శాంతిని కలిగి ఉంటారు. మరియు మీరు ప్రతి దానిలో భద్రతను కూడా కలిగి ఉంటారు. మరియు మీరు ప్రతి దానిలో అభివృద్ధి చెందుతారు. యెరూషలేము అంటే ఏమిటి అని ఆలోచన చేస్తే ప్రియ సహోదరి సహోదరుడా, ఇది స్తుతులు చెల్లించే పట్టణము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన సింహాసనం ఎదుట మీ స్తుతులను చెల్లిస్తూ ఉన్నట్లయితే దేవుని శాంతి ఈ రాత్రి మీ జీవితంలోనికి ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఇది దేవుడు మరియు మనుషులు కలిసి జీవించే పట్టణము కూడా. కాబట్టి ఈ రాత్రి మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని సింహాసనము ఎదుట నిలవబడి ఇలా అడగండి, ప్రభువా, నీ చిత్తాన్ని నాకు చూపించు, నేను దానిని చేస్తాను అని చెప్పి మీరు ప్రతి రాత్రి దేవుని చిత్తాన్ని చేస్తున్నప్పుడు దేవుని సమాధానము మరియు నెమ్మది ఈ రాత్రి మీ జీవితంలోనికి దిగి వస్తుంది. యెరూషలేము దేవుడు నీతిగా పరిపాలించే పట్టణము కూడా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సింహాసనము నీతి ద్వారా స్థిరపడిన ఒక స్థలము. కాబట్టి ఈ రాత్రి మీ జీవితము పరిశుద్ధాత్మ యొక్క మార్గదర్శకత్వము ప్రకారము సమస్తమును జరిగిస్తూ నీతితో స్థిరపడినందున దేవుని సమాధానము మీ మీదికి దిగి వస్తుంది. మరియు మీరు చేసే ప్రతి పనిలో మీ హృదయాన్ని నింపుతుంది. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీయులకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును. అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. మీరు దేవుని నీతిని మరియు దేవుని కార్యాలను, దేవుని అద్భుతాలను ప్రకటిస్తున్నప్పుడు నెమ్మది ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ జీవితాన్ని నింపుతుంది. మరియు అది నిజమైన ఆరాధన. కేవలము ప్రభువును హల్లెలూయా అని స్తుతించడమే కాదు, ఆయనను ప్రకటించడము కూడా జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మంచితనము, ఆయన చేసిన అద్భుతాలు మరి ఆయన ప్రేమ మరియు ఆరాధన జరిగినప్పుడు దేవుని శాంతి మీ హృదయాన్ని నింపుతుంది. దేవుడు ఈ రాత్రి మీకు ఈ దయను ప్రసాదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మనము దేవునికి సమర్పించుకున్నప్పుడు ఆయన మనకు శాంతిని అనుగ్రహిస్తాడు. మరియు ఆయన మనకు ఉత్తమమైన గోధుమలను ఇచ్చి మనలను తృప్తిపరుస్తాడు. సమాధానమునకు కర్త అయిన యేసు క్రీస్తు ఎల్లప్పుడూ మీతో ఉంటాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు దేవుని అద్భుతాలను చూసే విధముగా అట్టి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అద్భుతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ అద్భుతమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడినందుకే నీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఇది నెరవేర్చడానికి మాకు నీ కృపను దయచేయము. అయ్యా, మా జీవితము మరియు దైవిక భద్రతకు సంబంధించిన ప్రతి దానిలో నెమ్మది కలిగి ఉండటానికి మాకు సహాయము చేయము. ప్రభువా, నీ మాటలను మా హృదయంలో భద్రపరుచుకున్నటకు మాకు సహాయము చేయము. అయ్యా, మా చుట్టూ ఉన్న గందరగోళపు పరిస్థితులను మేము చూడకుండా నీ వైపు మాత్రమే చూచుటకును మరి నిన్ను మాత్రమే ఆనుకొని జీవించుటకు మాకు సహాయము చేయము. దేవా, మా చుట్టూ పరిస్థితులు ఎలాగూ ఉన్నను సరే మా హృదయమును, కుటుంబాన్ని మరియు కార్యాలన్నీ నీ యొక్క శాంతితో నింపుము. దేవా, మాకు ఏ హాని కలిగించకుండునట్లుగాను లేదా మా మనసుకు భంగము కలిగించే కార్యాలు ఏవైనాను సరే వాటి వైపు మేము చూడకుండా నిన్ను విశ్వసించి నీలో విశ్రాంతి పొందుటకు ఈ రాత్రి మాకు సహాయము చేయము. దేవ, గాలిలో పక్షులు మరి పొలములోని పువ్వులు నీ సంరక్షణలో విశ్రాంతి తీసుకున్నట్లే ఈ రాత్రి మా హృదయము మరి మనసు కూడా నీ శాంతి సమాధానములతో కాపాడి సంరక్షించండి. దేవ, మంచి గోధుమలతో మమ్మల్ని తృప్తిపరిచి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాం. దేవ, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశతో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు మీ వైపు ఈ రాత్రి చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటిని ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకొని అయ్యా, ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ప్రసవ వేదనతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండి సుఖ ప్రసవమును బిడ్డలకు దయచేసి అయా ఆరోగ్యవంతమైన బిడ్డలను వారికి దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.